ఈరోజు మనిషి ఏకాకిగా ఎలా మారిపోతున్నాడు అనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏకాకి అయిపోతున్నాడు ఒక మనిషి, తల్లడిల్లిపోతున్నాడు. ఉదయమే మేల్కొల్పడానికి అమ్మ, వేరే వాళ్ళు అక్కర్లేదు, అలారం యాప్ ఉంది. నడవడానికి, వ్యాయామం చేయడానికి మిత్రుడు ఎవరు తోడు ఉండవసరం లేదు. గూగుల్ ఫిట్, సెటప్ కౌంటర్ లాంటి యాప్ ఆల్రెడీ ఉంది. వండి పెట్టడానికి అమ్మ ఇంకెవరు అవసరం లేదు. ఆర్డర్ పెట్టుకోవడానికి జొమాటో, స్విగ్గీ లాంటి యాప్లు ఉన్నాయి. ఎక్కడైనా ట్రావెల్ చేయడానికి నలుగురితో కలిసి బస్సు ఎక్కనవసరం లేదు. వెంటనే సింగిల్గా మనకు కావాలంటే ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి యాప్స్ ఉన్నాయి. అడ్రస్ కొనుక్కోవడానికి ఏ టీ కొట్టువాడినో, ఆటో డ్రైవర్నో ఆన్లైన్లో అడగవసరం లేదు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవసరం లేదు. గూగుల్ మ్యాప్ ఉంది. పచారీ సామాన్లు కొనడానికి ఇంతకాలం అందుబాటులో ఉన్న కిరాణా దుకాణంతో పనే లేదు. ఆన్లైన్లో బోల్డ్ స్టోర్స్ ఉన్నాయి. బట్టలు కొనుక్కోవడానికి దుకాణానికి వెళ్ళి వాడితో బార్గింగ్ చేయవలసిన పని లేదు. అమెజాన్, ఫ్లిప్కార్ట్ యాప్స్ లాంటివి ఉన్నాయి. డైరెక్ట్గా వెళ్ళి ఫ్రెండ్స్తో కూర్చుని నవ్వుకుంటూ మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. వాట్సాప్, ఫేస్బుక్ లాంటివి సింగిల్గా కూర్చుని చిట్చాట్ పెట్టుకోవచ్చు. అప్పు ఇమ్మని అడగడానికి సన్నిహితుడి దగ్గర, బంధువు దగ్గరికి వెళ్ళి అడగనవసరం లేదు. పేటిఎం, లోన్ యాప్ లాంటివి ఎన్నో ఉన్నాయి. మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవడానికి బామ్మ దగ్గర, నా తాతయ్య దగ్గర, వీళ్ళ దగ్గర కూర్చుని మనం టైం స్పెండ్ చేయవసరం లేదు. గూగుల్ యాప్లో చాలానే ఉంది. ఇలా ఏకాకిగా బతకడానికి అన్ని రకాల వసతులు ఉన్నాయి. ఈ మొబైల్ యాప్స్ అనే భూతం రూపంలో చిక్కుకుపోతున్నాం మనం యాప్స్ల వలలో, యువతల వరకు రాలేనంతగా. అందుకని కనీసం అప్పుడప్పుడైనా ఫ్రెండ్స్తో కలవడానికి, కబుర్లాడడానికి, మనసారా నవ్వుకోవడానికి వీధుల్లోకి వద్దాం. ఈ యాప్స్ రాకాసి గుప్పిట్లో నుంచి యువతలకు వచ్చి కాసేపైనా నలుగురు మధ్య సరదాగా గడుపుదాం. ఏమంటారు? జై.